PRABHATH NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీర ప్రాంతం ఒక వరం. 80 కిలోమీటర్ల పైగా తీర ప్రాంతం ఉన్నది. ఈ తీర ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తున్నది. పోర్టులు, ఫిషింగ్ హార్బర్లను ఏర్పాటు చేసేందుకు అధ్యయనం చేస్తుంది. అందుకు అనుగుణంగా ఇప్పటికే కొన్ని ఫిషింగ్ హార్బర్లకు పచ్చ జెండా ఊపింది.
ఇప్పటికే విశాఖపట్నం, కాకినాడలో ఫిషింగ్ హార్బర్లు ఉన్న విషయం తెలిసిందే. విజయవంతంగా నడుస్తున్న విషయం తెలిసిందే. ప్రకాశం జిల్లా కొత్తపట్నం కే పల్లెపాలెంలో ఏర్పాటు చేసేందుకు ముమ్మరంగా కసరత్తు చేస్తున్నది. ఇప్పటికే స్థల సేకరణ, ప్రజలతో మాట్లాడడం, డిపిఆర్ను తయారు చేయడం తదితర అంశాలను పూర్తి చేసింది. డిపిఆర్లో అన్ని అంశాలను వివరించారు. 392 కోట్లతో ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పలుమార్లు ఈ ప్రాంతానికి విచ్చేసి అధ్యయనం చేశారు. ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసినట్లయితే వందలాది మందికి ఉపాధి, మత్స్యకారులకు తమ ఉత్పత్తులకు గిరాకీ రానున్నది. ప్రకాశం జిల్లాలో 5 తీర ప్రాంత మండలాలు ఉన్నాయి. ఈ మండలాలలో వేలాది మంది మత్స్యకారులు మత్స్య సంపదపై ఆధారపడి ఉన్నారు. ప్రస్తుతం చేపలు పట్టడంలో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తరచూ బోట్లు ప్రమాదాలకు గురవుతున్నాయి. ఈ హార్బర్ ఏర్పాటు చేసినట్లయితే 1000 బోట్లను నిలుపుకునేలా జెట్టి ప్లాట్ఫారం నిర్మిస్తారు. ఫిషింగ్ హార్బర్ నిర్మాణ ఫలితంగా ఆక్షన్ హాలు, ప్యాకింగ్, రవాణా సౌకర్యాలు, రెస్టారెంట్ నిర్మాణం సమకూరుతాయి. నేరుగా బోట్ల నుంచే మత్స్య సంపదను లారీలోనికి లోడు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఎప్పటి నుంచో సముద్రాన్ని నమ్ముకున్న సముద్ర పుత్రుల జీవనం మెరుగుపడే అవకాశం ఉంది. ఇక్కడ వారికే కాకుండా బయట వారు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్రభుత్వాలకు కూడా ఆదాయం సమకూరుతుంది. AP maritime board chairman Damacharla Satyanarayana Prakasam జిల్లాకు చెందిన వారైనందున ఈ ప్రాజెక్టు మరింత ముందుకెళ్లేందుకు అవకాశం కలిగింది. ఇటీవల మత్స్యశాఖ కమిషనర్ రామ్ శంకర్ నాయక్ ఈ ప్రాంతంలో పర్యటించి ప్రజలతో మాట్లాడారు. కేంద్రం నుంచి మారిటైమ్ బోర్డు ఎస్ఈ నగేష్, జిల్లా మత్స్యశాఖ అధికారి శ్రీనివాసరావు, ఎఫ్డిఎం ఆశా అధికారులు స్వర్ణలత, సాగరమిత్ర ఈ ప్రాంతంలో తరచుగా పర్యటిస్తున్నారు.
మేము వాటి మీద యాక్షన్ తీసుకుంటామని అన్నారు.
శరవేగంగా శంకుస్థాపన దిశగా 90% పనులు అధికారులు పూర్తి చేసినట్లు సమాచారం. ఈ ప్రాజెక్టు పూర్తయినట్లయితే ప్రకాశం జిల్లాకు మరింత మేలు చేకూరుతుందని అనడంలో సందేహం లేదు.
అందుకోసము అదే ఇట్లనే మేము వాటి మీద యాక్షన్ తీసుకుంటామని అన్నారు. అందుకోసము అదే ఇట్లా మాట్లాడుతూ ఉంటే చాలా మంది ఫోన్ విపరీతంగా వచ్చేస్తారు, విసుగు వస్తుంది. సో కాబట్టి ఈ జలాల్లోకి వేరే వాళ్ళు వస్తున్నారు అంటే అది మనకు నష్టం. దాన్ని అడ్డుకునేదానికే ఫిషింగ్ జెట్టీలు, సంప్రదాయ మత్స్యకారులకు పెద్ద పడవలు ఇవ్వడము, ఇది రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనము కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి.
ఎన్ని ఎకరాలు తీశారు సార్ ఇక్కడ?
ఎన్ని ఎకరాలని కాదు, మనం ఫిషింగ్ జెట్టి కట్టడానికి, ఫిషింగ్ హార్బర్ కట్టడానికి స్థలం అనువుగా ఉందా లేదా అనేది చెక్ చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసే ఇండోమర్ కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు
ఇదే company sir.
Fishing harbour
Indomar, Indomar, INDOMER.
Fishing harbour కట్టే వాళ్ళు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ స్థలం ఇచ్చే దాతలు ఉన్నారు, డిపార్ట్మెంట్ కట్టడానికి. సో ఈ 4 ఏజెన్సీస్ కలిసి ఫిషింగ్ జెట్టీలు అన్నీ కడుతున్నారు. ఎందుకంటే మనకు ఆల్రెడీ శాంక్షన్లో ఉంది, సెకండ్ ఫేజ్ శాంక్షన్లో ఉంది. ఇది 2017-18 సంవత్సరంలో అప్పుడు దీన్ని సెలెక్ట్ చేసి ఈ స్థలాన్ని పెట్టాము. అయితే కొన్ని కారణాల వల్ల సైట్ సెలెక్షన్లో మాకు రాకూడదు, ఇక్కడ వద్దు, అది వద్దు అని ఇట్లాంటి కొన్ని అభ్యంతరాల వల్ల సమయం పట్టింది. ఇప్పుడు అతి దూరంగా ఈ సైట్ అక్కడ ఇక్కడ ఎక్కడ అనేటువంటిది ఎమ్మెల్యే గారు కూడా ఊర్లో లేరు, వేరే పని మీద ఎక్కడ ఉన్నారు. రాగానే అందరూ గ్రామంలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా మత్స్యపుత్రులు పెద్ద సంప్రదించి వాళ్ళు కన్విన్స్ చేసి ఫిషింగ్ హార్బర్ నిర్మాణం అనేది ఖచ్చితంగా చేస్తారు. దానికి ఎటువంటి ఇది లేదు. అయితే ఒక 7-8 రోజుల్లో మళ్ళీ వస్తాను, మళ్ళీ ఎమ్మెల్యేతో కూర్చుంటాము, పెద్ద కాపుల్ని అందరినీ పిలుస్తాము. వాళ్ళు కూడా ఒప్పించి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎవరి కోసమైతే మనం కడుతున్నామో వారికి ఆమోదయోగ్యం ఉండాలి. వాళ్ళకి ఆమోదయోగ్యం లేని ప్లేస్లో మనం కట్టే రేపు మీరు 400-500 కోట్లు పెట్టి కట్టారు, ఎవరి కోసం కట్టారు అంటారు. సో కాబట్టి మనం కట్టేటువంటి ప్రాంతంలో ఏం లాభాలు ఉన్నాయి, ఏం వసతులు వస్తాయి అవి చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఎస్ కట్టండి సార్ అని వాళ్ళతో నుంచి కూడా ఒక సమ్మతి తీసుకుంటే అది చిరకాలంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. అది ఆ ఉద్దేశంతోనే టెక్నికల్గా మా కమిటీ స్టడీ చేస్తున్నాం. ఓకే.